ఫస్ట్ వాళ్ళు చేసిన ఆ నెల అడివాల్సి నా దగ్గర అట్లే ఉంది దాని తర్వాత ఫర్దర్ గా ఒక రోజు ఒక నెల ఇస్తాడు ఒక నెల మానేస్తాడు ఒకసారి ఇంటికాడకు వచ్చి ఆ సమస్యలు ఈ సమస్యలు అని చెప్తాడు అన్ని సమస్యలకు వాళ్ళు చెప్పేది అనే పద్ధతులు సార్ ఏం లేదు వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఏం లేదు అందరూ మామూలుగా తిరుగుతున్నారు ఇబ్బంది ఏమి లేదు వాళ్ళకి జీవన్ మెయింటెనెన్స్ ఇంటి మెయింటెనెన్స్ లో కూడా ఏం ప్రాబ్లం ఉండే కదమ్మా ఆయన ఇబ్బంది పెడతాం ఇబ్బంది ఏం కాదు సార్ మేము ఇయ్యాలనే కాదు సార్ ఇబ్బంది ఏం సార్ మాకు లేదు సార్ వాళ్ళకి ఇల్లు ఖాళీ చేయాలని లేదు

మీరు మా నిర్ణయం కనుక మారుతుంది అది క్లియర్గా చెప్తున్నాను నేను మా ఉద్దేశం అది వాళ్ళు ఏమైనా పర్వాలేదు ఏమి ఏం చేస్తారు లేని దిమాతో ఉన్నారు అంతే అదే ఉద్దేశంతో ఉన్నారు వాళ్ళందరూ మమ్మల్ని మమ్మల్ని వీళ్ళు ఏమి చేయలేరు వీళ్ళకి సపోర్ట్ లేదు అన్న ఉద్దేశంతో ఉన్నారు నేను మిలిటరీలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాను

అతనికి చాలా దౌర్జన్యంగా చేస్తున్నాడు కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి నాకు న్యాయం చేకూర్చోాలని పేడుకుంటున్నాను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అంటే రిటర్న్లో ఎంత సార్ తీసుకోలేదు మేము మా పరిధిలో లేదు ఈ విషయం అని చెప్పి చెప్పడం జరిగింది సిఏ గారు ఎస్పీ గారి దగ్గర స్పందనలో నేను అభిజ్ ఇచ్చాను అక్కడికి ఎస్పీ గారు మన డిఎస్పీ రామారావు గారిని

అతని దగ్గర ఒక మినీ ట్రక్ ఉండింది అప్పుడు సీజనల్ ఫుడ్స్ అవి తీసుకొచ్చి షాపులు గేసేవాడు ఇప్పుడు ఆ ట్రక్ బ్రేక్ డౌన్ అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అది మళ్ళీ రిపేర్ అయింది ఇప్పుడు రిపేర్ అయ్యింది కాడే తీసుకొచ్చి పెట్టినాడు ఇప్పుడు అతనికి కూరగాయలు అంటూ ఏమి వ్యాపారం అంటూ ఏమి లేదు ప్రస్తుతానికి ఇద్దరు పిల్లకాయలు ఉన్నారు ఒక అతను ఎంఎస్ చదువుతున్నాడు ఒక అతను ఇక్కడే ఉన్నాడు ఏం కావాలి నాకు న్యాయం ఏంటంటే ఇల్లు ఖాళీ చేయాలి తచ్చ వెంట వెంటనే ఇల్లు కలిచారు వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఉన్నారు అడగండి ఏం చెప్తారో చూద్దాం దాన్ని దాన్ని కూడా ఉన్నారు వాళ్ళంతా అదేం ఉద్దేశంతో ఉన్నారు వాళ్ళందరూ మమ్మల్ని వీళ్ళు ఏమి చేయలేరు వీళ్ళకి సపోర్ట్ లేదు అన్న ఉద్దేశంతో ఉన్నారు నేను మిల్ట్రీలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాను